అన్ని బహుమానాల కంటే బహుశ్రేష్టమైంది గర్భఫలం. గర్భఫలమును మించిన బహుమానము ఈ లోకంలో ఏదైనా ఉందంటారా? లేదండి. కొంతమంది బహు ఆస్తి ఆస్తిపరులు ఉన్నారు, అంతస్తు గలవారు ఉన్నారు. అంతెందుకు, అబ్రహామే ఉన్నాడు, బహు ఆస్తిపరుడు. దేవుడు అబ్రహామును బహుగా దీవించాడు. బహుగా దీవించినప్పుడు తన చుట్టూ ఆస్తిపాస్తులు పె పెరిగిపోతున్నప్పుడు వాటిని చూసి అబ్రహాము సంతోషించాడా? ఆనందించాడా? నాకే కొదువ లేదు, కావలసినంత ఆస్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, సుఖం ఉంది, సౌఖ్యం ఉంది, ఇంకింతకంటే నాకేం కావాలి అని అనుకోగలిగాడా? లేదండి. మరి అబ్రహాం గురించి చూద్దాం రండి. ఒక మాట ఈ విధంగా రాయబడి ఉంది, పదిహేనవ అధ్యాయం. ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధిక మగునని చెప్పెను. అందుకు అబ్రహాము, ప్రభు అయిన యెహోవా, నాకేమిచ్చిన నాకేమి ఇచ్చిననేమి, నేను సంతానము లేని వాడనై పోచున్నానే. దమస్కు ఎలియాసరు నా ఇంటి ఆస్తి కర్త అగును గదా. మరియు అబ్రహాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడుగా అగునని చెప్పగా, నువ్వు ఏమిస్తే ఏం లాభం? ఎంత ఐశ్వర్యం ఇస్తే ఏం లాభం? ఎంత ధనం ఇస్తే ఏం లాభం? నాకు పిల్లలు లేరుగా అని అర్థం తెలుసా? ఆస్తిపాస్తులున్న, అంతస్తులున్న, పేరు ప్రఖ్యాతులున్న, ప్రతిష్టలున్న, పదవులున్న ఫలము లేకపోతే, వారసుడు లేకపోతే, లేదా బిడ్డలు లేకపోతే ఆ వ్యక్తికి తెలుసు దాని కష్టమేమిటో, ఆ కుటుంబానికి, ఆ దంపతులకు తెలుసు ఆ వేదన ఏమిటో. అందులో ఒకడు అబ్రహాము. మన మధ్య ఎవరైనా ఉన్నారా? అన్న మీరు మాట్లాడుతుంది మా కోసమేగా, నా గురించేగా, గర్భము లేనటువంటి దంపతులుగా మిగిలిపోయిన మా గురించేగా మీరు మాట్లాడుతుంది. మీరు చెప్పినట్టుగా మా జీవితంలో అన్నీ ఉన్నాయి కానీ గర్భఫలం లేదు. మరి మా బోటి వారి సంగతి ఏమిటి? దయచేసి గమనించండి. అబ్రహాముకు బిడ్డలు లేరు, ఇస్సాకుకు బిడ్డలు లేరు, యాకోబు బహుగా ప్రేమించిన రాహేలుకు తనకు బిడ్డలు లేరు, హన్నా హన్నా భర్తకు బిడ్డలు లేరు, జకరియా ఎలిజబెత్తుకు బిడ్డలు లేరు. వీళ్ళందరినీ జాగ్రత్తగా పరిశీలన చేస్తే అబ్రహాము నీతిమంతుడు, హన్నా భక్తిపరురాలు, యాకోబు రాహేలును ప్రేమించాడు, అయినప్పటికీ పిల్లలు లేరు. ఎలిజబెతు, జకరియా దేవుని యొక్క సకల ఆజ్ఞల ప్రకారము జీవించిన వాళ్ళు. వీళ్ళందరి జీవితాల్లో బిడ్డలు లేరు. ఎంతకాలం? కొంతకాలం మాత్రమే. ఎందుకని? దేవుడు వారి వారిని దృష్టించి వారి కన్నీటిని తుడిచేటటువంటి దినము ఒకటి అనుగ్రహించాడు. వారి కన్నీరు తుడిచాడు, అవమానాన్ని కొట్టివేశాడు. వీరందరికీ కూడా దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు.